వర్షి, ఇన్ని వేడి నీళ్ళు పెట్టే బాగా నొప్పులు వస్తానాయి. అబ్బో
వేడి నీళ్ళు ఎక్కడి? నేనేమైనా శాతనే ఉరుకుతానా? నిన్ను కొట్టినావు, నన్ను కొట్ట, నాకు కూడా శాతనైతే లేదు. సన్నీళ్ళయ్యాయి.
సన్నీళ్ళతో నొప్పులు ఆగుతాయే, ఈ నొప్పులు తగ్గాలని జర వేడి నీళ్ళు పెట్టమంటానా? ఇగో ముట్టుకుంటేనే నొప్పి అవుతుంది. నీకు రెండు దెబ్బలు తక్కువ పడ్డట్టున్నాయి కానీ నాకు బాగా పడ్డాయి. అబ్బో వశపడతలేదు. మీ తమ్ముని గురించే కాదే నేను దెబ్బలు తిన్నది, నా గురించి తిన్నా, నీ గురించి తిన్నా, ఎవరి గురించి తిన్నా?
నీకు ముట్టుకుంటున్నా నొప్పి అవుతానే, నాకు ముట్టుకోకపోయినా నొప్పి అవుతాను. నా జుట్టంతా వీకింది, తలకాయ నొత్తాను నాకు.
మరి నువ్వు మీ తమ్ముని ఎన్కేసుకత్తివి కాదు, ఇప్పటికైనా అర్థమైందా?
అబ్బో అర్థమైంది, ఇక చాలు.
చెల్లె వాడు ఏబట్టి గిన్ని తనులో పడుతుంది. ఇగో బావా, రెండు బీర్లకు పైసలు ఇస్తావా? నొప్పులు బాగా పెడతానాయి.
అయ్యో ఇంకున్నా అనే అన్న, కొడితే ఆడంగటే పోయినావు అనుకున్నా.
అట్లా కాదురా చెల్లె, ఆ అత్తేమో నన్ను చిన్న కొట్టింది, దెబ్బలే తాకలే. కానీ మీ అత్త నన్ను ఎందుకు కొట్టినట్టురా, దెబ్బలన్నీ బాగా తాకినాయి. అమ్మా
కొట్టదానే ఆ శ్రీనివాస్ కొట్టదా? మీ తమ్ముని వల్ల గింత లొల్లి జరగబట్టే. ఇక ఏదో అనుకోని మనసులో ఏమున్నదో రెండు దెబ్బలు కొట్టింది తీయరాదు, ఏమైతుంది? మా ఈ మీ తమ్ముడు ఏమంటే ఈ పినా మోగింది తెలుస్తలేదా ఇక్కడ? ఇగో నొప్పులు వాతలు మొత్తం ఉబ్బినా కాదే, నేను వెనక ఉబ్బినా మొత్తం. ఇగో జుట్టంతా వీకిందామే, జుట్టంతా పెద్దవ. బో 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 ముట్టుకుంటే పుండు పుండు అయింది, పుండు కాలిపోను.
నీ దెబ్బల సంగతి పక్కా పెట్టు బావా, నా దెబ్బల సంగతి ఆలోచించు. అయితే కానీ రెండు బీర్లకైతే పైసలు లేపో బావా, నొప్పులు పుండు పుండు ఉన్నది ఒళ్ళంతా. అమ్మా
రెండు బీర్లకు పైసలు ఉంటాయి నీకు ఇంతెందుకు ఉంది? నాకు ఈ వేడి నీళ్ళ గురించి ఎందుకు చూస్తావు? మంచిగా పోతూ మంచిగా బీర్ షాప్లో కూర్చుండి ఇరగా దాక్కుంటేనే కూర్చుంది కదా, నేనెందుకు ఉందు? నా దగ్గర పైసలునే పట్టుకరా అంటానవా? లేవు లేవు, ఇక నువ్వు కూడా నడిచింది కావాలి. మీ తమ్ముడు గురించి ఏం చూసేది లేదు, నువ్వు ఇక్కడ ఉండి తినేది లేదు. ఇక మొత్తం నా కుమ్మాలు కుమ్మాలు ఒడగొట్టకుల్లి. ఇక నేను రేపు నుండి కైకిలు పోతున్నావు, ఇక వారం రోజుల్లో కైకిలు పోతున్నావు, కానీ అప్పటిదాకా ఎట్టున్నావు గతి. బియ్యం ఉండొచ్చు.
అవునే అన్న, పోయిగా వదిన నీ గురించి చూస్తాంది కావచ్చు. తమ్ముడు అటత్తే నువ్వు ఫోన్ చేయి, ఇటత్తే మేము ఫోన్ చేస్తాం. తమ్ముడు వాడు వచ్చేటట్టే లేడు కానీ నువ్వైతే పో.
అయ్యో చెల్లె, ఈ దెబ్బలు తగ్గినాక పోతారా? ఈ దెబ్బలు ఎక్కడి అని మళ్ళీ ఆయనత మీ వదిన ఇంకా నాలుగు దెబ్బలు ఎత్తది నాకు.
ఏమో అన్న నీ ఇష్టం ఇక. అబ్బో ఈ తలకాయ పాడుగాని తిరుగుతాంది, తిప్పుతాంది, అబ్బో కొడుతాంది నన్ను.
అవును ఉండవే ఉండు, దెబ్బ నా వచ్చి మళ్ళీ కొట్టాలంటే మేము ఇద్దరమే దొరుకుతావు, మమ్మల్ని ఇద్దరినే కొడుతుంది. నువ్వు లేకుంటే, నువ్వు ఉంటే మాకు ఆసరకుంటావు, నిన్ను కొట్టి కొంచెం మోసపోసి మమ్మల్ని కొడుతుంది మళ్ళా. ఆ కోపం వచ్చినప్పుడు అలా కొడుతుంది వాళ్ళ బిడ్డను ఎత్తుకపోయినందుకు. మీ తమ్ముడు చేసిన కథ ఇంకెంత కత్తదో ఏడు కత్తదో.
అవును బావ నిజమే, ఆమె ఇక్కడే పక్కన ఉన్నది, ఆదికి వచ్చినప్పుడు అలా దెబ్బలు కొడుతుంది. ఇక్కడ ఉండుడద్దు, తినుడద్దు, తాగుడద్దు. అమ్మా అబ్బో అయ్యో నేను పోతానా చెల్లె.
అయ్యో పోతానా అనే శ్రీనివాసు, ఇక మమ్మల్ని ఇద్దరిని కొడుతుంది ఆమె.
ఆగో ఏంది గా ఎండలా గాడేమో దవ్వబడుతీవి?
ఈ దొండ చెట్టుకి దొండకాయలాగా అత్తలు ఎవరంటారా? దీనికి నీళ్ళు పోతారా ఎప్పుడన్నా? ఈ నీళ్ళు పోయాలని చెప్పి ఇటు తవ్వుతానా? ఈ నల్ల నీళ్ళు అన్న ఇటు పోగా అత్త జర కాయలు కాస్తాయి. ఏంది ఉట్టిగా తెంపుడు అండుడు గంతే, ఏ పని లేదు, ఏ రేవు లేదు. రేవు తావు లేని పెళ్ళాంతో కట్టమే.
గా పది రూపాయల కూరగాయల గురించి రేగుతావు మంచిగానే చేస్తానావు కానీ ఇక గ్యాస్ అయిపోయింది కట్టెలు కొట్టమని చెప్పిన కొట్టినావా? పది రూపాయల దాని గురించి అయితే చూస్తావు కానీ వెయ్యి రూపాయలు పోతే పోనీయా?
గ్యాస్ మొత్తమే అయిపోయిందా? లేదా తీసుకొని రెండు నెలలు అర్థమే అవుతుంది కాదే.
మొత్తం అయిపోలే, మొత్తం అయిపోయినాక చెప్తే అయిపోవట్లేమా అయిపోవట్లేమా అని అంటావు. రెండు నెలల అద్దం రాకపోతే ఏడన్న అద్దం వస్తుందా ఒక గ్యాస్ బుడ్డి?
అవాలే ఒక్కొక్కరు సంవత్సరం చేసుకుంటారు, రెండు సంవత్సరాలు చేసుకుంటారు ఒక్క గ్యాస్ బుట్టిని. అట్టంటే నన్ను చూపెట్టన్నా?
సూపెట్టడెందుకు? నువ్వు కట్టెలు కొట్టుకరా, నేను మూడు సంవత్సరాలు చేస్తావు ఒక బుడ్డి. పొలగాళ్ళు చల్లీల సాలం చేస్తలేరు, చలికాలం కదా వేడి నీళ్ళు కావాలి అంటారు. గ్యాస్ మీద పెట్టేసరికి గ్యాస్ ఉడుతుంది. నువ్వు కట్టెలు కొట్టు పెట్టు, నేను మూడు సంవత్సరాలు కాదు నాలుగు సంవత్సరాలు చేస్తావు ఒక బుడ్డి.
మరి నువ్వు కొట్టుకొత్తేంది అదే కట్టెలు? ఆడోళ్ళు అయితే కట్టె పుల్లలు ఏరుకాచుకోరా, కట్టెలు పోరా?
ఇక గిట్ల అంటేనే నాకు నచ్చది. ఇంట్లో పని నేనే చేసుకోవాలి, బయట పని కూడా నేనే పోవన్నా. నేను ఎండకు పోననే చెప్పను ఎవరిది.
సరే పో, ఎండ పోవు పో, నాకే దొరికింది గిట్లాంటి పెళ్ళం. మరి పల్లెటూరులో పనికి పోంది ఎవరుంటారో ఇక. ఇది పనికి పోదు, ఏం పోదు, ఈ కట్టెలకు కూడా పోదట.
పోను, కట్నం తెచ్చిందని నేనెందుకు పనికి పోవాలి? ఇంకా నేను ఇంట్లో పని చెయ్యాలని అంటలేను. నేను ఎంత మంచిదాన్ని ఇంకా.
అబ్బో కట్నమట, ఇది తెచ్చింది కట్నమే. ఇది కట్నం తెస్తే నేను ఇల్లు కట్టుకుని మేడలు మిద్దెలు అన్ని కట్టుకున్నా ఇక కట్నం అంటాంది. మళ్ళా తాపుకోటి ఏదో లొల్లి పట్టుకొస్తుంది, ఊరుతా అంటది గియ్యర గియ్యర గుయ్యర గుయ్యర పని చెప్పుడు పాపం.
బావా ఇక్కడేం చేస్తాను? అంత మంచేనా? ఏంది బావా అంత బిత్తిరి బిత్తిరి చూస్తాను? నోరు మూసుకో, ఆ దుమ్ము చూస్తుంది నోట్లే.
నువ్వేనా రా రాయశం వచ్చింది? నువ్వేనా?
నేనే బావా, నేనే.
నువ్వేనా? పొల్లేదిరా పొల్లేది, ఎంత పని చేశారో మమ్మల్ని ఎందుకు కొట్టిపించినావు? ఈ కథ ఏంది, నీ లచ్చరం ఏంది, ఎందుకు లేపకపోయినావురా? ఏందిరా నువ్వు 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 పాడుపడు,
నేనేం లేకపోయినా బావా గట్ల మాట్లాడతాను?
నువ్వు పొల్లని లేపుకొని వచ్చినావట కదా.
ఆ అంటే
అరే కట్టెలకు పోమంటే ఈడ ముచ్చట్లు పెట్టుకుంటుంటాడు. తమ్ముడు ఎప్పుడు వచ్చినావురా? ఆ పొల్లేది నాకు చెప్పకుండానే పెళ్లి చేసుకున్నావారా నువ్వు?
ఆ అక్క అది కాదక్క.
ఏది కాదురా నీ మనిషి పాడవాడు మనిషివి, ఆ పెరిగినావు కానీ నీ బుద్ధి పెరగలేదేమరా? అట్లా ఎత్తుకపోతే అవరే ఎత్తుకపోతే మమ్మల్ని కొట్టే పొల్లు పొల్లు కొట్టే కాదురా. ఆ ఎట్లా మనిషిరా ఎట్లా ఇంకేం చూస్తారు రెండు అందుకోక మీ తమ్ముడిని అందుకుందామంటే మీ తమ్ముడు అయిపోయాడు, మళ్ళీ మా తమ్ముని కొట్టిండు మా తమ్ముని కొట్టిండు అని చెప్పి నువ్వు ఊరంతా పుకారు చేస్తావు, అంత ఆగవాని చేస్తావు. ఆ తను అందు అందుకో నన్ను నాకైతే మంట పుడతావు నేను చూస్తా అంటే ఏం మనిషివిరా నువ్వు, ఎట్లా మనిషివిరా? పొల్లు ఎత్తుకొని పోతే నన్ను మమ్మల్ని ఓ పొల్లు పొల్లు కొట్టిలు కాదురా, మా అవ్వని కూడా కొట్టిలు కాదురా. మా అవ్వ దెబ్బకే మళ్ళీ మా మా అక్కోళ్ళ ఇంటికి పోతా, అది ఇక్కడే కొడతా అని మా అవ్వ మా వాళ్ళ అక్కోళ్ళ ఇంటికి పోయింది, మా పెద్ద వాళ్ళ ఇంటికి. ఏం మనిషి పెట్టిన మనిషిరా నువ్వు? నీ
బా బా నేను చెప్పేది విను బావా.
బావ సంగతి తర్వాత కానీ తమ్ముడు ఆడబిడ్డ కట్నం ఇవ్వకుండా నీకు పెళ్ళెట్లా చేసుకోబుద్ది అయిందిరా? అన్న పెళ్ళప్పుడు ఆడబిడ్డ కట్నం ఇవ్వకపోతే నీ పక్క కూర్చుండోదికి ఏడుతా అంటే, అక్క నువ్వు బాధపడకు, నా పెళ్ళప్పుడు నువ్వే పెళ్లి పెద్దవు, నేను కట్నం తీసుకోకుండా మంచిదే, నీకు ఆడబిడ్డ కట్నం ఇస్తానంటేనే పెళ్లి చేసుకుంటా అని నాకు నచ్చ చెప్పినావు కాదురా. ఇప్పుడు అట్లెట్లా చేసుకోబుద్ది అయిందిరా నీకు పెళ్ళి? ఆ పిల్ల మంచిగా ఉన్నా లేకపోయినా ముక్కిడి పిల్ల అయినా పక్కింట్లోనే ఉంటుందని తెలిసిన, బావకు బొచ్చ తన్నులైతే నాకు తెలుసు, వాళ్ళు పొరక పొరక కొడతారని నాకు తెలిసిన, బావ తన్నులు తింటది, నేను నాకు ఆడబిడ్డ కట్నం అయితే వస్తుంది కదా అని చెప్పి నేను ఒప్పుకున్నా. పిల్ల నాకు నచ్చనే నచ్చలే, ఆ ముక్కిడి పిల్ల ఎట్లా నచ్చిందో నీకు? అయినా సరే నా తమ్ముడు నాకు మంచి ఆడబిడ్డ కట్నం ఇస్తాడు కదా అన్నట్టుగా నేను ఒప్పుకున్నా.
అంటే నాకు తల్లులు పడతాయని ముందే తెలిసి ఒప్పుకున్నావే నువ్వు.
పిల్ల పక్కింట్లో ఉండి వాళ్ళ అవ్వ గయ్యాలేనా, నీకు తన్నులు పడకపోతే ఇంకెవరికి పడతా, ఇంటి పెద్ద నువ్వేనాయితివి.
మరి నీకు కూడా పడ్డాయి కదా, ఇప్పుడు మంచిగా అయిందా? నీకు పడ్డాయి, నాకు పడ్డాయి, మా అవ్వ కూడా పడ్డాయి. మీరు అందరు కలిసి నన్ను నాగం చేసి రే నువ్వు నడురా, నువ్వు నడువు, నాకు ముందర కనబడకు నడువు, నువ్వు ఎక్కడ పెళ్ళి మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు మా ఇంటికి నడువు, నువ్వు వద్దు నడువు.
అవునా తమ్ముడు, నువ్వేమనుకున్నా మంచిదే, నన్ను కూడా పొల్లు పొల్లు కొట్టిండ్రు, నేను నీతో మాట్లాడతలేను, అన్నతో మాట్లాడతలేను, ఇక నీతో కూడా ఈ కాడ నుంచి మాటలు బంధు.
అట్లా కాదక్క, నేను చెప్పేది వినక్క ప్లీజ్.
ఇంకా పిల్లి కలిజేంద్ర మళ్ళీ పైసలు పట్టుకుపోవాలనుకుంటారు మా ఇంటి నుంచి, మా ఇంటి నుంచి పైసలు ఎత్తుకపోయినావు ఇరవై వేల రూపాయలు.
అట్లా కాదు బావా, అట్లా కాదు బావా, నేను చెప్పేది విను బావా. అట్లా కాదు బావా, ఆగా ఒక్క నిమిషం, నేను చెప్పేది విను బావా.
ఆ ఏంది రాగేది నువ్వు? పైసలు ఫస్ట్ పైసలు పైసలు ఏమిరా నువ్వు పైసలు పట్టుకుని పోతావు కదా, అటే పోతావు.
అరే ఆగు బావా, నేను చెప్పేది విను బావా.
ఏం లేదు ఏం లేదు అన్ని ఎత్తుకొని పోయినావు, ఇద్దరు కలిసి ఎత్తుకొని పోయినావు, పొల్లని లేకపోయినావు.
అట్లా కాదు బావా, నేను చెప్పేది విను ఒక్క నిమిషం, నేను చెప్పేది విను బావా ఒక్క నిమిషం.
ఆమెనేమో మమ్మల్ని కొడుతుంది. ఏందిరా ఒక్క నిమిషం అయితే రెండు నిమిషాలు ఏందిరా నీకు? నీ సర్త మరి నేను ఎందుకు ఊరుకుంటున్నా అంటే ఎందుకు మరి? ఏందిరా బొమ్మలాగా ఇట్లా నిలబడితే నేను భయపడతాను అనుకుంటున్నావా? మీ అన్న మీ అన్ననే మీ అన్నని కూడా తొక్కింది. ఆమె ఉట్టుకున్నా అనుకున్నావా?
సరే బావా, నేను చెప్పేది విను బావా ఒక్క నిమిషం.
నాను చెప్పేది ఎవరు ఎవర్రా ఎవరు వింటారా నాకు అర్థం కాదు. ఎందుకు వినాలరా ఎందుకు వినాలరా? నువ్వేమో పట్టుకొస్తావు లేపకపోతావు, మరి వచ్చేదాకా ఉండవు, మరి బావతో మాట్లాడదావు, మరి ఏం సంగతి అని చెప్పి చూడవు, ఏం చూడవు, పోతావు, పోయినాక మేము తనలు తినాలి.
అవును బావ కోపం ఉంటుందిరా, నేను కూడా నీకు అడ్డం రాను, తిట్టు కొట్టు ఏమన్నా చేయవన్నీ.
సరే ఇక ఇంకెవరు ఆపేది?
ఆగు బావా, నేను చెప్పేది విను బావా, నాకు పెళ్ళి కాలే, ఇంకా పెళ్ళి కాలే.
ఏంది
అయ్యి పెళ్లి కాలేదా? ఏంది మా తమ్ముని చంపుతావా ఏంది? ఇడిచిపెట్టు.
ఇవరిదా కొట్టుబట్టివి కాదే?
వాడు ఆడబిడ్డ కట్నం ఇవ్వకుండానే పెళ్లి చేసుకున్నాడు కావచ్చు అని కోపం వచ్చి కొట్టుమన్నా. తమ్ముడు అక్కలేంది నీ పెళ్లి చేసుకోవద్దు, అక్కన దైవం, ఆడబిడ్డ కట్నం ఇచ్చినాకనే పెళ్లి చేసుకుంటాను అయిన వారా?
అవునా అవునా మరిది మీ అక్కని పెళ్లి పిలవాలి, పెళ్లి పిలుచుకపోయి ఆడబిడ్డ కట్నం ఇస్తారని వచ్చినావా?
అట్లా కాదు బావా, నేను చెప్పేది మొత్తం వినరు బావా.
మళ్ళీ ఎట్టురు నీ కథ పాడువాడు, మళ్ళీ నువ్వు ఏదో కొత్త కథ చెప్తాను కాదే వీడు.
ఏ నువ్వు ఒక తమ్ముడు, నువ్వు పోయిన సంగతి అవ్వయ్యకు తెలియని లేదురా, వాళ్ళు బెంకటి వెళ్తారని నాకు తెలుసురా. ఎన్నట్టుకున్నా నువ్వు అక్కలేని పెళ్లి చేసుకోవని నాకు తెలుసు. అక్క అంటే నీకు ఎంత ప్రేమరా, నన్ను పిలవడానికే వచ్చినావు కదా, పెళ్లికి తీసుకోవడానికే వచ్చినావు. ఇగో సింపుల్ గా చేద్దాం పెళ్లి, ఆడబిడ్డ కట్నమే ఎక్కువైపోతుంది, అందుకనే గుడిలా సింపుల్ గా చేసేద్దాం, దండలు మార్చుకొని ఇంత తాళిబొట్టు కడితే అయిపోతుంది గంతే.
అంతేనా? ఇగో అరే బామ్మరిది నాకు బట్టలు పెట్టేందుకు రాను, నేను బట్టలు పెడితేనే వస్తాను, నేను అలిగిన కొంచెం బావ కదా, కొంచెం అలిగినట్టు ఉండాలి.
అక్క బావా నేను చెప్పేది వినారా జరా?
నువ్వేం చెప్తావురా మళ్ళా గదే బనీన్ లుంగి పెడతానంట ఏంది? అద్దు అద్దు, నాకు ప్యాంటు బుషర్ట్ కావాలి. ఇగో జున్ను ప్యాంటు అంగి ఇక్కడ దాకా రావాలి. అట్లాంటివి పెట్టు. మీ అబ్బాయి ఎప్పటికీ ఆ లుంగి బనీను లుంగి బనీను ఏ పండుగ అయినా లుంగి బనీనే పెడతారు, తక్కువ పైసలు అవుతాయని. ఇక నువ్వన్న జర అర్థం చేసుకుని పెట్టాలి అంతే. ఏమంటావే?
ఇగో ఆ బుజ్జితోని కట్నం సంగతి మాట్లాడినవారా? మరి మా అక్క ఆడబిడ్డ కట్నము రెండు మూడు లక్షల దాకా అడిగేటట్టున్నది, మరి ఇచ్చేటట్టున్నారా అని అడిగినవా?
ఏ ఆప్తారా మీ బట్టల పురాణం? ఓలేమో కట్నం అంటారు, ఓలేమో బట్టలు అంటారు. మొత్తం చెప్పేది వినరా?
ఏంటిదిరా తమ్ముడు మొత్తం చెప్పేది ఏంటిది? మన తరపున పొల్లకు బట్టలు పెట్టేది ఉన్నది, అది అడుగుతాందా? అడుగుతా ఆగరాదు. పెట్టుబోతల బట్టలు బొచ్చడున్నాయి, రెండు మూడు వందల చీరలు మంచిగా మెరుస్తానే, అవి కట్టుకుంటే మీ పొల్ల మస్తు మెరుస్తుంది, అవి ఇద్దాం.
అంతే, ఇయ్యే ఇయ్యి ఇత్తది రా. అరే బామ్మ ఇత్తది. మీ అక్క దగ్గర ఓహో రెండు మూడు వందల రూపాయల చీరలు నాలుగైదు ఉన్నాయి కదనే.
ఆ అంతేరా, ఇంకేందిగా వాళ్ళ అవ్వకు కూడా ఒకటి ఇద్దాం.
ఇగో అక్క, ఆ రోజు నేను లేపుకపోలే, ఆమె హాస్టల్కు ఆమె పోయింది, మా ఫ్రెండ్స్ దగ్గరికి నేను పోయినా.
ఇదేంద్రో గట్లెందుకు, ఏమైంది?
హే నువ్వు అబద్ధం చెప్తాను.
ఏ అబద్ధం కాదు బావా, అందరినో పిచ్చి పెళ్లి చేసుకుందామని ఎటోళ్ళు అటు పోయినాం.
అగ నువ్వు లేకపోయినామని వాళ్ళ అవ్వ మమ్మల్ని పొలు పొలు కొట్టింది.
ఏమో బావా, అదంతా నాకు తెలియదు. నేను ఇప్పుడు ఏం పని చేస్తలేను కదా, ఏదైనా పనిలో రేవైనాక అందరు నొప్పించి పెద్దలందరూ నొప్పించి పెళ్లి చేసుకుందామని ఎటోళ్ళు అటు పోయినాం మేము.
అవునా?
అయ్యో తమ్ముడు, నీది ఎంత గొప్ప మనసురా, వీడిని లేకుండా పెళ్లి చేసుకుంటాడో ఏమో అని నేను పొల్లు పొల్లు తిట్టుకున్నా కాదురా. మరి ఫోన్ ఎందుకు చెప్పిపోలేదురా? ఫోన్ అన్నా చేయలేదు నాకు.
ఇక ఆమెను ఎవరు చూడక ముందు హాస్టల్లో దింపాలని దవదవ పోయినక్క. ఎక్కడికైనా ఆమెను దింపినా ఫోన్ చేద్దామంటే ఫోన్లో బ్యాలెన్స్ లేదు.
మరి ఆ పొల్ల కూడా ఫోన్ చేయలేదట కదరా వాళ్ళ అవ్వకు. ఆ పొల్లకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అవుతుందట.
ఆమె ఫోను బ్యాటరీ బాగుందక్క, పేలేటట్టు ఉన్నదని నేనే వాడకని చెప్పిన.
అవునా?
అవునక్క, నిన్న రిపేర్ చేయించిందంటే ఇప్పుడు నడుస్తుంది ఫోను.
ఇప్పుడు నీ పెళ్లి కానట్టేనా రా బామ్మర్ది?
అరే చెప్తే అర్థమైతలేదా? పెళ్లి పెద్దని నేను ఉండంగా పెళ్ళి ఎట్లా చేసుకుంటాడు వాడు? నువ్వు రారా తమ్ముడు.
వీని పెళ్ళేందో వీని లొల్లేందో వీని ఎత్తుకపోడేందో. మరి ఇంట్లోకి పైసలు ఏడిపోయినట్టు? ఇంట్లో పైసలు నువ్వు తీయలేదారా?
గా పైసలు నాకేం తెలుసు బావా, అవే ఉంటే నేను అటే పోతును.
అంటే వీడు పైసలు లేక వచ్చిండా? మరి ప్రేమలు కురిపిస్తాడు. అరే మరి ఎవరు తీసినట్టు పైసలు? నాకు నిద్రనే పడతలేదు, ఇంటి ఎవడన్నా దొంగోడు పడ్డాడంటవా? మరి ఎట్లా గతి? వీడేమో పైసలు తీసుకపోలేదు బావా అని వీడనబట్టే, అదేమో నా పైసలు పోయినాయి ఇంకా మీ పైసలే కాదని అదనబట్టే. మా అబ్బ పైసలు ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు బాయ్. వాళ్ళ పైసలు దొరకకుండా మధ్య నా నాలుగు వందల యాభై అన్న దొరుకుతాయి పోవు. ఎవరు తీసినట్టు మరి? ఇంతగానో వీళ్ళు ఎవరు చదిరకపోయినట్టు? పైసలే మళ్ళీ బోర్లు చదరకపోలేదు, గన్నులు చదరకపోలేదు, ఏ చదరకపోలేదు, కానీ పైసలే చదరకపోతారా మరి?
ఇదే పడ దొంగోడేనా మరి?
డాడీ, మన మామ ఎప్పుడు వస్తాడు?
మామనా ఇంట్లో లేడా? మళ్ళెటి వేండ్రు?
ఇంట్లో లేడు.
లేడా? ఇదేంద్రో మీతో గండం కలబడ్డదు, మళ్ళీ ఎవరినైనా ఎత్తుకొని వేయండా? వర్షి వర్షి ఇట్లావే,
ఆ ఏంది ఎప్పటికేమో కయ్యం పుయ్యం ఏంటిది?
ఇట్లా మీ తమ్ముడు ఎటు వేయండే మళ్ళా?
ఎటు పోతాడు? ఇక్కడ ఉంటే బోరు కొడుతుందట, అందుకనే వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి పోయిండు. ఎందుకు?
అగో మళ్ళీ ఏం కథ పుట్టిస్తాడో కాదే, ఎందుకు పంపించినావు?
ఏం కథ పుట్టిస్తాడు? ఇది వరకేదో వాడు తప్పు చేసినట్టు మాట్లాడతాను అన్న ఆలోచించి పాపం వాడు మళ్ళీ ఇంటికి వచ్చేసే.
ఆ అన్ని ఆలోచించి వచ్చిండో ఏమని ఎత్తుకపోదామని వచ్చిండో ఎవరికెరక. ఇప్పుడు వాళ్ళింటికి పోయి అడిగచ్చిన కావని శంకరమ్మని, ఆమె ఎందుకు కొట్టింది, ఏం కథ, ఏం లక్షణమని ఉట్టికనే దెబ్బ దిబడి దంచే అందరినీ.
అడగలే, నువ్వు పోయి అడుగుపో, నువ్వు కూడా దెబ్బలు తిన్నావు కదా, మీ పిల్ల మీ జాగాలు ఉండంగా మమ్మల్ని అందరిని ఎందుకు కొట్టినావు అని గట్టిగా అడుగు. అట్లనే బుదిరకిచ్చి పెళ్లి గురించి మాట్లాడు.
పెళ్లి గురించి తర్వాత ముచ్చట, ముందుగా ఆమె ఎందుకు కొట్టింది అడిగత్తా.
అయ్యో మళ్ళీ ఏం లొల్లి పుట్టిస్తాడో, బోలు తోమినాక నేను కూడా పోతా.
ఓ పెద్దమ్మ, ఓ పెద్దమ్మ,
ఎవరులా ఏంది?
మీ బుజ్జి మీ బుజ్జి ఎక్కడున్నది ఇప్పుడు?
మా బుజ్జి ఎక్కడున్నది? హాస్టల్లోనే ఉన్నదట.
మరి హాస్టల్ ఉంటే మా అందరిని ఎందుకు కొట్టినావు? నన్ను కొడుతువి, మా బామ్మర్దిని కొడుతువి, మా భార్యను కొడుతువి, ఆ మా అవ్వని కొడుతువి, ఎందుకు కొట్టినావు మరి?
మీ అబ్బాయి చెప్పా కదా మా కొడుకోళ్ళ బామ్మర్ది తోటి లేచిపోయిందని, అందుకే కోపం వచ్చి కొట్టిన.
అంటే ఏది తెలుసుకో ఏది తెలుసుకో ఉట్టిగానే కొడతావా?
ఏమో చెప్పిన వాళ్ళు నాకు కోపం వచ్చి కొట్టిన.
అవునా? ఇప్పుడు మరి మీ బిడ్డ హాస్టల్లో ఉన్నట్టు తెలిసింది? మొన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది అంటివి కదా.
నా రోడ్డు ఫోన్ ఖరాబ్ అయిందట, ఇప్పుడు మంచిగా చేపించుకున్నదట.
అవునా? మరి మీ బిడ్డ బట్టలు ఎవరు ఎత్తుకువేళ్ళు? దొంగలు దొరికిల్లా?
దొంగలు కాదట, నా బిడ్డ బట్టలు ఉత్తుకుంటాం అక్కడ మంచిగా అని పట్టుకపోయిందట.
అవునా, గట్ల అయిపోయిందా? పొల్ల తెలివి కల్లదే.
ఇగో మాట్లాడతానవా? ఆడబిడ్డ కట్నం గురించి మాట్లాడినాకనే వేరే విషయం గురించి మాట్లాడాలి. ఏడు వరకు వచ్చింది మాట్లాడు.
అన్ని మాట్లాడైపోయింది, రావే నువ్వు మాట్లాడదు.
అవునా, ఎంత మాట్లాడినావు ఆడబిడ్డ కట్నం?
గది ఒక్కటే తక్కువ, ఇక అడుగుతుందా నువ్వే.
ఆ సరే నేనే మాట్లాడుకుంటా. ఇగో అత్తమ్మ, ఈ పొద్దు రేపు తెలివంది ఏమున్నది, నేనైతే మూడు లక్షల మీద కూర్చుంటానా. ఆడబిడ్డ కట్నం ఇయ్యంది ఎవరైనా పెళ్లి అయ్యారు. ఆడబిడ్డ అంటే లక్ష్మి, నువ్వు ఇచ్చినా కూడా నీకు కూడా మంచి జరుగుతుంది.
లక్ష్మి ఆడబిడ్డ కట్నమా? నాకు అర్థం కాలే.
దల్లా అర్థం కాకపోవడానికి ఏమున్నది, ఈ పొద్దు రేపు నడిచేదైనా ఒక్కొక్కరు ఆడబిడ్డ కట్నము పది లక్షలు ఇరవై లక్షలు ఓ ఒకటి అడుగుతారు. నేను ఇంకా మూడు లక్షల మీద కూర్చున్నా.
ఇక నువ్వు మాట్లాడి పట్టుకొచ్చుకోవే, నేను పోతానా?
అయ్యో ఉండకపోయినా మరి బావకు మంచి బట్టలు పెట్టాలని మాట్లాడదాం.
నాకేమదుతి, ఎవరి దారిలో వాళ్ళే ఉన్నారు. ఆమె కోపం మీద ఉన్నది, మళ్ళీ ఏం చేస్తుందో.
బుజ్జి, నువ్వు దేని గురించి మాట్లాడతానో నాకు అర్థం అయితలేదు.
అత్తమ్మ దీనిలో అర్థం కాకపోవడానికి ఏమున్నది, మీ బుజ్జికి మా తమ్ముడిని ఇచ్చి పెళ్లి చేస్తాను, ఎంతో కొంత కట్నం ఇవ్వాలి కదా. ఆడబిడ్డ కట్నం అయితే మూడు లక్షల మీద నేను కూర్చున్నా అని చెప్తానా. ఇక నువ్వు మా తమ్మునికి ఎంత కట్నం ఇచ్చినా పర్వాలేదు, వాడు మంచిగా ఉన్నాడు.
ఏంది మీ తమ్మునికి మా బిడ్డనిచ్చి పెళ్లి చేసుడా?
అబ్బో
ఓ ఓ కోయక్ అంటావు. ఇప్పుడు ఆయన చెప్పలేదా? చేసుడే ఎట్లా ఉన్నా చేసుడే, పొల్ల పొల్లగాడు మెచ్చినాక మనం ఏం చేసేదేమున్నది, పెళ్లి చేసుడే మన బాధ్యత.
ఫోన్ కలిపిన వాడిని అడిగిన, బుజ్జి అంత లేచిపోయిన అంటే ఛీ గా అంత నేనేం చేసిపోతా, నేను రావనన్న తత్తగాని నేను గాన్ చేసుకుంటాను సి అన్నది.
అవునా? మరి మా తమ్ముడేమో గట్లే చెప్పే, మీ బుజ్జి బరాబర్ గట్లనే అన్నదా?
ఆ గట్లనే అన్నది. ఆ పొలవాడు ఇటు మోకాని అత్తే పొట్టు పొట్టు కొట్టు అన్నది.
అవునా? ఈ పొల్లేంద్రో రూటు మార్చింది. ఈ పొల్ల రూటు మార్చినట్ట, మా తమ్ముడు రూటు మార్చినట్ట, లేకపోతే మార్చి ఈమె చెప్తాందా? ఏందో ఏమో, నా ఆడబిడ్డ కట్నం గంగల కలిసినట్టేనా?
మా బుజ్జి బాగా తెలివి కల్లది, హాస్టల్లో మంచిగా చదువుకుంటాందట. అమెరికన్ సంబంధం చూసి పెళ్లి చేయాలి. ఈ పక్క పంటి పోరానికైతే ఇయ్యద్దు సి పాడపాడేసి.